Welcome to Kshanam TV.
యోగి లక్ష్మమ్మ కోఆపరేటివ్ బ్యాంకుకి చైర్మన్గా ఉన్నటువంటి రాయచోటి సుబ్బయ్య కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు ఫ్యాక్ట్స్ ఏమంటే ఎల్ల మల్లేశప్ప, ఎల్ల చిన్నప్ప, ఎల్ల చైత్ర మరియు సీఈఓగా, అంటే ఈ బ్యాంకుకు సీఈఓగా పనిచేసినటువంటి గట్టు మురళి, ఈ నలుగురు కలిసి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ బ్యాంకు నందు దగ్గర దగ్గర మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి 3 crores 24 lakhs cheat చేసినట్టుగా మా కంప్లైంట్ రావడం జరిగింది. దీనిపైన కేసు కట్టి మేము విచారణ చేస్తున్నాము. ఏదన్నా ఇన్వెస్టిగేషన్ ఏది ఫేర్గా ఉంటే దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొనసాగించి చట్టరీత్యా చర్యలు తీసుకోబడింది.
చీట్ అంటే ఎట్లా చేశారు సార్? లోన్ తీసుకున్నారా లేకపోతే ఏమైనా?
లోన్ తీసుకున్నారండి. ఈ బ్యాంక్ నందు మూడు సర్వే నంబర్ వచ్చేసి 24, సర్వే నంబర్ 24, దాంట్లో మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి, ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఇవి ఫేక్ అన్నట్టుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి కూడా అన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నాయి. సో అన్ని ఎవిడెన్స్లు తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో కేసు ఫ్యాక్ట్స్, మెరిట్స్ ఎట్లా ఏ విధంగా ఉన్నాయి, ఫేర్గా ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోబడింది.